Desember 6వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ఒక nippulanti nijam అనేది telusthundhi. అయితే Desember 6వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ఎటువంటి nippulanti nijam telusthundhi, అలానే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనిదేవుని యొక్క అనుగ్రహంతో వీరు జీవితంలో అనుకున్నది సాధిస్తారు. కాకపోతే ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా, అలానే ఎలాంటి బాధల్లో ఉన్నా తమ ధైర్యాన్ని కోల్పోరు. కానీ వీరు నలుగురికి మంచి చేయాలి అని ఆలోచిస్తారు. మాటలు తక్కువగా మాట్లాడతారు. చేతల్లో వీరి యొక్క ప్రభావాన్ని చూపిస్తారంటే వీరు ఎంతటి ప్రతిభావంతులు అనేటటువంటి దానిని వీరు చేతల్లో చూపిస్తారు. మాటలు తక్కువగా మాట్లాడినప్పటికీ వీరు మాత్రం చాలా మంచి లక్షణాలను కలిగి ఉంటారు. అంతేకాదు, ఈ రాశిలో వీరు జీవితంలో ఏదైనా సాధించాలి అనుకున్నా, ఏదైనా ఒక సంకల్పాన్ని పెట్టుకొని ఉన్నా ఆ సంకల్ప బలం అనేది వీరు పెట్టుకున్న సంకల్పం అనేది నెరవేర్చుకోవటం కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలానే ఈ కుంభరాశి వారు మాటలు అనేవి ఎక్కువగా మాట్లాడరు, చాలా తక్కువగా మాట్లాడతారు. కానీ ఎక్కువగా పనులు చేస్తారు. వీరికి పనిచేసే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కొత్తగా ప్రయత్నించే దానిపైన కూడా ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటారు. అంటే ఏదైనా వినూత్న ప్రయత్నాలు చేయాలి అనే ఆలోచన వీరిలో ఉంటుంది. అలానే వీరు ఎంత డబ్బు ఉన్నా, అలానే ఎంత పేరు పలుకుబడి ఉన్నా సరే కానీ వీరికి ఉన్నటువంటి పేరు పలుకుబడిని అస్సలు ఉపయోగించుకోరు. అంతేకాదు, వీరికి ఎంత డబ్బు ఉన్నా ఇంకా ఇంకా కష్టపడుతూ సంపాదించాలి అనేటటువంటి ఆలోచన మాత్రమే ఉంటుంది. అలానే వీరు జీవితంలో ఎంతో కష్టపడి ఉన్నతమైనటువంటి స్థాయికి వచ్చేటటువంటి వ్యక్తులు, ఉన్నతమైనటువంటి లక్ష్యాలను గమ్యాలను చేరుకోవాలి అనుకుంటూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అత్యంత ఎక్కువగా మంచి శుభ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. వీరికి గ్రహాల అనుకూలత కూడా చాలా ఎక్కువగా రాబోతూ ఉంది. వీరి చుట్టుప్రక్కల ఉన్నటువంటి నెగిటివ్ శక్తుల వల్ల వీరు ఏదైతే సాధించాలి అనుకున్నారో అది సాధించలేకపోవటం వంటివి కూడా ఉన్నాయి. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పనులు వాయిదా వేస్తారు. ఈ సమయంలో ఆర్థిక ఇబ్బందులు, చికాకులు, కొంత పరధ్యానం అనేది ఉంటుంది. బంధువులతో అకారణంగా వైరం అంటే గొడవలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. వ్యాపారాలలో అలానే ఉద్యోగాలలో నిరుత్సాహం కూడా ఉండే అవకాశం కొంతమందికి మాత్రం ఉంది. ఇటువంటి కొన్ని దుష్ప్రభావాలను మీరు తొలగించుకోవాలి అంటే శనిదేవుణ్ణి, గ్రహాలను పూజించటం మరిచిపోవద్దు. ఇలా గ్రహాలను, శనీశ్వరుణ్ణి పూజించటం వల్ల మేలు జరుగుతుంది. సన్నిహితులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఆకస్మిక ప్రయాణాలు, రుణాలు చేస్తారు. నూతన పరిచయాలు, సన్నిహితులతో ఆనందంగా గడుపుతారు. ఆస్తి లాభం, సోదరులతో వివాదాలు సర్దుబాటు. కావున వ్యాపారాలలో, ఉద్యోగాలలో చిన్న చిన్న చికాకులు, సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మీరు చేసేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు ఏదైనా ఒక దుష్టశక్తి అడ్డుకునే ఈ కుంభరాశి వారికి ఏదైనా ఒక శుభవార్త కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే శుభ అశుభ రెండు ఫలితాలు కూడా వీరికి ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఫలితాలు అనేవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు అనేవి ఈ సమయంలో ఖచ్చితంగా తొలగిపోబోతూ ఉన్నాయి. ఆర్థికంగా, వ్యాపార పరంగా, వృత్తిపరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. వీరికి ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దుష్ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా ఈ సమయంలో శనిదేవుని యొక్క అనుగ్రహంతో తొలగిపోతాయి. ఈ యొక్క కుంభరాశి వారికి జీవితంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి పొజిషన్ కూడా రాబోతూ ఉంది. ఈ కుంభరాశి వారు అనుకున్నవి అనుకున్నట్లుగా కూడా సాధించబోతూ ఉన్నారు. అలానే వీరికి గ్రహాలు అన్నీ కూడా అనుకూలించబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో నుండి అనేక రకాల చెడు ప్రభావాలు తొలగిపోయి అనేక రకాలుగా కూడా విజయం అనేది కలగబోతూ ఉంది. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి వృత్తి వ్యాపారం యందు శుభ ఫలితాలు ఎన్నో కలగబోతూ ఉన్నాయి. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఆర్థిక పరంగా లాభాలను పొందుతారు. అలానే వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది. కొన్ని గ్రహాల ప్రత్యేక కలయికతో కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహాల యోగం వల్ల అనుకున్నది అనుకున్న సమయానికి పూర్తవుతుంది. మీ యొక్క రాశి వారికి అదృష్ట యోగం అనేది ఏదో ఒక వైపు నుండి ఖచ్చితంగా పట్టబోతూ ఉంది. కుంభరాశి వారి యొక్క దశ మారబోతుంది. ప్రత్యేకమైనటువంటి అవకాశాలు ఎన్నో వీరికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు, వీరికి ప్రత్యేకించి కొన్ని రకాలైనటువంటి శుభవార్తలు కూడా రాబోతూ ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి రాజకీయ రంగాల వైపు ఎక్కువగా కలిసి రాబోతూ ఉంది. అలానే ఆర్థిక ప్రయోజనాలు కూడా వీరు ఎన్నో పొందబోతూ ఉన్నారు. ఆర్థిక లాభాలు కూడా వీరు ఎన్నో పొందబోతూ ఉన్నారు. వీరి యొక్క ఇష్టదైవ ఆరాధన వీరికి చాలా అంటే చాలా మేలు చేస్తుంది. అనేక రకాల సమస్యలను తొలగించడానికి కావచ్చు, అనేక రకాల ఇబ్బందులను కావచ్చు తొలగించడానికి వీరి ఇష్టదైవ ఆరాధన చాలా వరకు కూడా కుంభరాశి వారికి మేలు చేస్తుంది. కుటుంబ సమస్యలు అయినా, వ్యాపార సమస్యలు అయినా, ఆర్థిక సమస్యలు అయినా వీరికి తొలగిపోయి ఈ సమయంలో అనుకూలమైనటువంటి లాభాలు అనేవి వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా వస్తూ ఉన్నాయి. ఈ కుంభరాశి వారికి లాభస్థానం అనేది చాలా బాగుంది. గురువు లాభస్థానంలో ఉన్నందువల్ల విజయాలు వీరి వైపు రాబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి అత్యంత గొప్ప ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. తెలుసుకున్నారు కదా, డిసెంబర్ 6వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ఎటువంటి ఒక వార్త తెలుస్తుంది అని, అంటే ఏదో ఒక శుభవార్త అనేది తెలుస్తుంది. వీరికి ఏదైనా ఒక వైపు నుండి ఒక శుభవార్త అనేది వచ్చి పడబోతూ ఉంది. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా గోచార ఫలితాలు చాలా చక్కగా అద్భుతంగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.